అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
గ్రామాల్లో నెలకొన్న మౌలిక వసతుల సమస్యల పరిష్కారం కోసం ఎమ్మెల్యే షాజహాన్ బాషాను కలిసి వినతి పత్రాలు సమర్పించిన నియోజకవర్గ ప్రజలు. రెవెన్యూ సదస్సులు నిర్వహించి భూ తగాదాలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే. ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ప్రమేయంతో చంపబోయారు. గత ప్రభుత్వంలో ఫిర్యాదు చేసిన చర్యలు తీసుకొని పోలీసులు. తంబళ్లపల్లె పోలీసులు ఆశ్రయించిన ఎమ్మెల్సీ అభ్యర్థి అంకయ్య చౌదరి. బసినికొండ శివాలయం నిర్మాణానికి 1,50,000 రూపాయలు విరాళం అందజేసిన ఎన్ఆర్ఐ టీడీపీ నేత కొణిదెల లోకేష్ ధన్యవాదాలు తెలిపిన బసినికొండ ప్రజలు. ఎంపీ మిథున్ రెడ్డి అనుచరుల పాదయాత్ర అడ్డుకున్న చంద్రగిరి పోలీసులు. మిథున్ రెడ్డి ఫోటోలతో తిరుమల కొండ ఎక్కుతున్నారని కారణంతో ఆపేసినట్లు వెల్లడించిన పోలీసులు.
ఇక డీటెయిల్స్ చూస్తే ఎమ్మెల్యే షాజహాన్ బాషా నివాసం వద్దకు మంగళవారం నియోజకవర్గం నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు వచ్చారు. తమ సమస్యలను పరిష్కరించమని కోరుతూ వినతి పత్రాలు సమర్పించారు.
మౌలిక వసతులు పరిష్కరించమని కోరుతూ ఎక్కువ సమస్యలు తమ వద్దకు వస్తున్నాయని, వాటి పరిష్కారం కోసం డ్రైనేజీలు, సీసీ రోడ్లు నిర్మాణ పనులు చేపట్టేందుకు చర్యలు తీసుకుంటామని ప్రజలకు ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. గత ప్రభుత్వంలో రెవెన్యూ శాఖలో జరిగిన అవకతవకల పట్ల ప్రజలు తీవ్ర కష్టాలు ఎదుర్కొంటున్నారని, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి పెద్ద ఎత్తున రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసి సమస్యలు పరిష్కారానికి చొరవ చూద్దామని, ఇంకా మిగిలిన సమస్యలను పరిష్కరించేందుకు గ్రామ సభలు ఏర్పాటు చేస్తామని ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు.
అన్నమయ్య జిల్లా రాజంపేట విచ్చేసిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసిన మదనపల్లె వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్.
మంగళవారం అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం బాలిరెడ్డి గారిపల్లెలో ఏర్పాటు చేసిన హెలీపాడ్ వద్ద మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి నిస్సార్ అహ్మద్ స్వాగతం పలికారు. ఆకేపాటి ఎస్టేట్లో అన్నమయ్య జిల్లా అధ్యక్షులు, రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి తమ్ముడు ఆకేపాటి అనిల్ కుమార్ రెడ్డి చిన్న కుమారుడు ఆకేపాటి సాయి అనురాగ్ రెడ్డి, బాలదీక్షితారెడ్డి వివాహ రిసెప్షన్ లో పాల్గొనడానికి విచ్చేసిన జగన్మోహన్ రెడ్డిని నిస్సార్ అహ్మద్ కలిశారు. ఈ సందర్భంగా నిస్సార్ అహ్మద్ తో మాట్లాడారు. ప్రజలకు చేరువగా చేపట్టిన పార్టీ కార్యక్రమాలపై అభినందించారు.
నిమ్మలపల్లి రోడ్లో మసినికొండ గ్రామంలో వెలసిన అతి పురాతన శివాలయ పునర్నిర్మాణం కోసం ఎన్ఆర్ఐ టీడీపీ నేత కొణిదెల లోకేష్ ఆలయ కమిటీ సభ్యులకు 1,50,000 విరాళం అందజేశారు.
ఆలయ కమిటీ సభ్యుల అభ్యర్థన మేరకు నూతన ఆలయ నిర్మాణం కోసం 1,50,000 రూపాయలు విరాళం అందజేసినట్లు కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు రమణ, శ్రీనివాసులు, గణేష్, గుట్ట రమణ, కత్తి లక్ష్మణ, సీతక్క యుగంధర్, హర్ష ఆంజనేయులు, పెద్ద సంఖ్యలో బసినికొండ గ్రామస్తులు, భక్తులు పాల్గొన్నారు.
బసినికొండ పంచాయతీలో ఎంతో ప్రాచీనంగా వెలిసిన పార్వతీ పరమేశ్వరుని గుడి పక్కనే నూతనంగా గుడి నిర్మించడానికి మన సోదరుడు ఎన్ఆర్ఐ మన తెలుగుదేశం పార్టీ నాయకుడు లోకేష్ గారు మన విరాళం అడగంగా సహృదయంతో ఆయన స్పందించి మన దేవాలయంకు 1,50,000 వరకు ఇస్తా ఉన్నారు. ఇదివరలో కొంత అమౌంట్ ఇచ్చారు, ఇప్పుడు మళ్ళీ పూర్తి అమౌంట్ ఇచ్చారు. ఇలాగే ఇంకా కొన్ని గుళ్ళు కూడా ఇక్కడ ఈ గ్రామంలో ఇదే గ్రామంలో చేశారు. చాలా సంతోషంగా ఉంది. దాంట్లో ముందరికి వచ్చి ఇట్లా దేవాలయాన్ని ఇంప్రూవ్ చేయడం అనేది చాలా శుభపరిణామంగా భావిస్తాను.
వైకాపా హయాంలో తూర్పు రాయలసీమ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ సందర్భంగా అపహరణకు గురైన స్వాతంత్ర అభ్యర్థి ఎం అంకయ్య చౌదరి సోమవారం అన్నమయ్య జిల్లా తంబలపల్లి పోలీసులను ఆశ్రయించారు.
7B Vaikapa హయాంలో నిర్వహించిన పోలింగ్ సందర్భంగా ఎంపీ ఇద్దరు ఎమ్మెల్యేలు ప్రమేయంతో మొత్తం 24 మంది వైకాపా నాయకులు తనను అపహరించి చంపేందుకు ప్రయత్నించారన్నారు. దీనిపై అప్పట్లో తాను ఇచ్చిన 2 ఫిర్యాదులపై పోలీసులు చర్యలు తీసుకోలేదని తెలిపారు. 2023 మార్చి 13 నాటి ఎన్నికల్లో నేను తంబలపల్లె పోలింగ్ కేంద్రానికి వెళ్లే దొంగ బోట్లను అడ్డుకున్నారు. దీంతో వైకాపా నాయకులు 30 మంది వరకు నన్ను వెంబడించి ముదివేడు వద్ద అడ్డగించారు. పక్కనున్న మిల్లులో నన్ను బంధించి సెల్ ఫోన్లు, బంగారు ఆభరణాలు లాక్కున్నారు. కన్నమడుగు గ్రామానికి చెందిన కొంతమంది నన్ను అటవీ ప్రాంతంలో తీసుకెళ్లి పెట్రోల్ పోసి సజీవ దహనం చేసేందుకు ప్రయత్నించారు. ఆ సమయంలో వారు ఎంపీ మిథున్ రెడ్డి, రామచంద్రారెడ్డి, ద్వారకానాథ్ రెడ్డిలతో ఫోన్లో మాట్లాడడం వినిపించింది.
సిటిఎం రోడ్డులోని ఐడిబిఐ బ్యాంక్ సిఎస్ఆర్ నిధులతో 5 ప్రభుత్వ ఉన్నత పాఠశాలలకు విద్యార్థులకు అవసరమైన కంప్యూటర్లను మంగళవారం స్థానిక అవెన్యూ రోడ్డులోని హోప్ హై స్కూల్ నందు జరిగిన కార్యక్రమంలో అందించారు.
ఈ సందర్భంగా bank regional operations manager Shyam Sundar మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు టెక్నాలజీని ఉపయోగించుకునేందుకు తమ సంస్థ ప్రభుత్వ పాఠశాలలకు కంప్యూటర్ను అందించడం జరిగిందని అన్నారు. అనంతరం మేనేజర్ సురేష్ కుమార్ మాట్లాడుతూ తమ బ్యాంక్ వ్యాపార దృక్పథంతోనే కాకుండా సేవా రంగంలో కూడా ముందుంటుందని, అందులో భాగంగా ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేసేందుకు తమ సంస్థ ఆదేశాల ప్రకారం Ammacheruvu Mitta municipal high school, Valmiki Nagar municipal high school, Cheekilabailu ZP high school, Penchipadu ZP high school, Hope high school పాఠశాలలకు 1.75 లక్షల రూపాయలతో కంప్యూటర్లను అందించామన్నారు. అనంతరం ఎంఈఓ ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పిస్తున్న విద్యార్థులు వాటిని అందిపుచ్చుకొని బాగా చదివి ఉన్నత శిఖరాలను చేరుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసులు, అశోక్, హరినాథ్ రెడ్డి, మోహన్ నాయుడు, కరెస్పాండెంట్ డేవిడ్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
బ్యాంక్ పరంగా నేను సమాజానికి ఏ విధంగా సేవ చేయాలి అని ఒక యాంగిల్లో ఆలోచించినప్పుడు ఈ యొక్క గవర్నమెంట్ స్కూల్స్ వీళ్ళకి మనం హెల్ప్ చేయగలిగితే, వాళ్ళకి ఏమన్నా మౌలిక సదుపాయాలు మనం ఏమన్నా ప్రొవైడ్ చేయగలిగితే మనమంతా మనం కృషి చేసినట్టుగా ఉంటుంది అని చెప్పి బ్యాంక్ యాజమాన్యం వారు ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మొత్తం ఎన్ని బ్రాంచ్లు అయితే ఉన్నాయో అన్ని బ్రాంచ్లు అన్ని ఊళ్ళలో మేము ఈ కార్యక్రమం చేపట్టాము. సో ఒక్కొక్క స్కూల్లో వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్స్ బట్టి, అంటే కొంతమందికి
ఇచ్చారు కానీ ఒక ప్రింటర్ ఇస్తే మాకు చాలా ఉపయోగం సార్. మీకు ఎప్పుడన్నా పాసిబిలిటీ ఉంటే మాత్రం, ఎందుకంటే ప్రతిరోజు 20-30 ప్రింట్ మాకు అవసరం పడుతుంది. ఒకవేళ మీకు అది ఏమైనా పాసిబిలిటీ ఉంటే ఒక ప్రింటర్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను సార్. Thank you sir.
అందరికీ పేరు పేరు నమస్కారాలు, పిల్లలకు ఆశీస్సులు. ముఖ్యంగా మనకు ఇంతకుముందు ఇయర్ కూడా ఒక 5 స్కూల్కి ఇచ్చినారు. వలసపల్లి ఒకటి, బాలాజీ నగరు, బాపూజీ స్కూలు, కొత్త ఇల్లు, బసినకొండ, 5 స్కూల్కి ఇచ్చినారు. ఎందుకంటే మనకు ముఖ్యంగా యూడైస్ ప్లస్ వచ్చింది. అంటే మీ డేటాను అంతా ఈపీ, జీపీఎఫ్ అంటారు. అంటే education profile, student profile, gender profile, ఇవన్నీ మీ డేటాను అప్లై చేయాలి, ఆన్లైన్లో అప్లై చేయాలి, అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేయాలంటే కంపల్సరీ సిస్టమే కావాలి, సెల్తో కాదు. ఎందుకంటే ఇప్పుడు మనకు తల్లికి వందనం ఈ డబ్బులు అన్నీ వచ్చి పడుతున్నాయి. ఎందుకంటే పొరపాటున ఇంతకుముందు కూడా 2 కేసులు వచ్చినాయి. పొరపాటున ఒక నంబర్ కొట్టిన దానివల్ల ఇంకొక తల్లి ఆధార్ అకౌంట్లో పడిపోయింది. ఆ తల్లి మంచి తల్లి కాబట్టి మళ్ళీ వాళ్ళ అమౌంట్ వాళ్ళకి చేర్చింది. ఎందుకంటే మెయిన్ ఈ యూడైస్ ప్లస్లో ఆ ప్రొఫైల్ ఖచ్చితంగా ఒక నంబర్ మిస్ అయినా కూడా అది వేరే దాంట్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. కాబట్టి సెల్ ద్వారా ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఇంతకుముందు 5 స్కూల్కి ఇచ్చినారు. ఇప్పుడు మళ్ళీ 5 స్కూల్కి ఇస్తున్నారు. దాదాపు మన మండలంలో 10 స్కూల్ కవర్ అయినట్టు. కాబట్టి వాళ్ళకు మనం ఆ బ్యాంక్
Available on the dais, like headmasters of <coughs> all five schools and Hope School correspondent and our RM sir, regional manager sir, and good morning students. See, ఇలాంటి స్కూల్లో చదవడం అంటే మీరు కూడా కొంచెం లక్కీగా ఫీల్ అవ్వచ్చు. Because మీరు ప్రైవేట్ స్కూల్స్లో ఉంటే వాళ్ళు క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు, ఇక్కడ మీకు అందరు క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. So you can encash that. మా బ్యాంక్ తరపున మేము ఇలాంటి కొంచెం సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని చేస్తున్నందుకు మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు thank you sir, MEO sir and all head masters. Thank you.
మద్యం కేసులో అరెస్టైన ఎంపీ మిథున్ రెడ్డికి త్వరగా బెయిల్ రావాలని కోరుతూ సుమారు 30 మంది వైసీపీ నాయకులు పీలేరు నుంచి చంద్రగిరి, శ్రీనివాస మంగాపురం మీదుగా శ్రీవారి మెట్టు మార్గాన తిరుమలకు పాదయాత్రగా బయలుదేరారు.
అయితే శ్రీవారి మెట్టుకు చేరుకున్న సమయంలో టీటీడీ సెక్యూరిటీ సిబ్బంది పాదయాత్రను అడ్డుకొని కేవలం 10 మందికి మాత్రమే అనుమతి ఇచ్చారు. మిగిలిన నాయకులను వెనక్కి పంపారు. అయినప్పటికీ తిరిగి శ్రీవారి మెట్టుకు చేరుకొని పాదయాత్రను కొనసాగించడానికి ప్రయత్నించడంతో చంద్రగిరి పోలీసులు జోక్యం చేసుకున్నారు. చంద్రగిరి సీఐ ఇమ్రాన్ ఖాన్ తన సిబ్బందితో కలిసి నాయకులను అడ్డుకొని పోలీస్ స్టేషన్ కు తరలించారు. అనంతరం డీఎస్పీ చంద్రగిరి పోలీస్ స్టేషన్ కు చేరుకొని పాదయాత్రలో పాల్గొన్న నాయకులను విచారించారు. పాదయాత్రలో ఎంపీ మిథున్ రెడ్డికి మద్దతుగా ఫ్లెక్సీలు ఉండడంతో వారిని నిలిపినట్లు పోలీసులు తెలిపారు. పాదయాత్ర అడ్డుకోవడంపై ఆగ్రహం వ్యక్తం చేసిన వైసీపీ నాయకులు రోడ్డుపైన బైఠాయించి నిరసన తెలిపారు.
పలమనేరు పట్టణం గుండు బావినందు గుర్తు తెలియని మగ శవం లభ్యమైంది. స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించిన ఘటనా ప్రాంతానికి చేరుకున్న ఎస్ఐ లోకేష్ తన సిబ్బందితో మృతదేహాన్ని గుండుబాయి నుంచి బయటకు తీసి ఆటోలో పలమనేరు ఏరియా ఆసుపత్రికి పోస్టుమార్టం కొరకు తరలించారు.
ఎస్ఐ లోకేష్ రెడ్డి మాట్లాడుతూ సుమారు 35-40 మధ్యలో మగ శవం లభ్యమైంది. ఇతను ఎవరు అనేది దర్యాప్తు చేస్తున్నాము. అతని బావిలో పడిపోయాడా లేదా మరి ఇంకేదైనా కోణం ఉందా అనేది తెలియాల్సి ఉంది. పై ఫోటోలో ఉన్న మృతుడిని ఎవరైనా గుర్తిస్తే పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వాల్సిందిగా కోరారు.
12:30 గంటల ఆ టైంలో మన పలమనేరు మండలానికి సంబంధించిన గుండుబావి దగ్గర ఒక గుర్తు తెలియని మగశవం లభ్యమైనది. దాన్ని పోస్ట్మార్టం నిమిత్తం గవర్నమెంట్ హాస్పిటల్కి పంపిస్తున్నాము. దాని వివరాలు కనుక్కోవడానికి ఆల్రెడీ ఫొటోస్ తీసి నేను మా మహిళా పోలీస్ గ్రూప్లో పెట్టినాము. దాని వివరాలు కనుక్కొని వాళ్ళని సంబంధిత బంధువులను పిలిచిన తర్వాత వాళ్ళ ద్వారా కంప్లైంట్ తీసుకొని దాని కారణాలు ఏంటని విశ్లేషించి దానిపై కేసు రిజిస్టర్ చేసి పోస్ట్మార్టం చేపిస్తాం.
సార్, అది ఏమన్నా ఎవరన్నా హత్య చేసినారా లేకపోతే ఎట్లా సార్ అది?
ప్రాథమిక దర్యాప్తులో భాగంగా అయితే అది మునిగి చనిపోయినట్టే కనిపిస్తున్నది. కానీ పోస్ట్మార్టం అనంతరం మనకి ఏంటనేది విషయం తర్వాత పోస్ట్మార్టం తర్వాత తెలుస్తుంది. డాక్టర్ పోస్ట్మార్టం చేసి.
మదనపల్లె సమీపంలోని మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీకు ప్రముఖ భారతీయ నవల రచయిత మరియు స్క్రీన్ రైటర్ దర్శకుడు ఎండమూరి వీరేంద్రనాథ్ సందర్శించి విద్యార్థులకు ఉత్తేజపరిచారు. విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఏ విషయంలోనూ మొహమాట పడకూడదని అన్నారు.
మొహమాటం పడడం చేస్తే మనం జీవితాంతం ప్రతి విషయంలోనూ మొహమాటంగా ఉండాల్సి వస్తుందని అన్నారు. ప్రతి విద్యార్థి వేదిక భయం లేకుండా ఉండాలి అని, ధైర్యంగా మనం వేదికపై మాట్లాడగలిగితే మనం ధైర్యంగా ప్రతి ఒక్కరిని ఎదుర్కోగలమన్నారు. అవకాశం వచ్చినప్పుడు ప్రతి విద్యార్థి వేదికను ఉపయోగించుకోవాలని అన్నారు. అద్భుతమైన మన జ్ఞాపక శక్తిని ఎలా పెంచుకోవాలో ఆయన వివరించారు. ప్రతి ఒక్కరికి అంతర్నిర్మిత శక్తి ఉంటుంది, దానిని ఉపయోగించుకోవాలని అన్నారు. విద్యార్థులకు ఉదాహరణలతో వారి జ్ఞాపక శక్తిని పరీక్షించి వారి ఆలోచనలో విధానాలు ఎలా ఉండాలో వివరించారు. ప్రతి ఒక్కరూ ముందు తమను తాము ఒక గోల్ వేసుకుని ఉండాలి. ఒంటరిగా ఉన్నప్పుడు మన ఆలోచన విధానాల్లో మనకు మన మీద ప్రేమ ఉండాలని ఆయన అన్నారు. ప్రతి ఒక్కరూ నవ్వుతూ ఉండాలని, మన జీవితాన్ని నవ్వుతూనే పూలబాట వేసుకోవాలని ఆయన అన్నారు. ప్రతి ఒక్కరికి ఇంటర్నల్ మేకప్ మరియు ఎక్స్టర్నల్ మేకప్ లో ఉంటాయి అని, ఎక్స్టర్నల్ మేకప్ లో మనం వేసే డ్రెస్, మనం మాట్లాడే తీరు, మనం నడుచుకునే విధానం ఇవన్నీ ఎక్స్టర్నల్ మేకప్ లో ఉంటాయని, ఇంటర్నల్ మేకప్ లో నాణ్యత సంక్లిష్ట చాలా ముఖ్యం. దానిని మరిచిపోతే తప్ప మనం ఒత్తిడికి లోనవ్వకుండా ఉండగలమని అన్నారు. నల్లగా ఉన్నాను, పొట్టిగా ఉన్నాను, జుట్టు లేదు, వాడు అందంగా ఉన్నాడు, నేను లేను, ఇలాంటివి వదిలేసి ఆ కాంప్లెక్సిటీని పాజిటివ్ గా మార్చుకోవాలని అన్నారు. నువ్వు ఎన్ని ఆపరేషన్స్ చేయించుకున్నా ఐశ్వర్యరాయ్ కాలేవని, అలా కావాలంటే అదృష్టం ఉండాలని, మదర్ తెరిసా కావాలంటే ఇవి ఏమీ అవసరం లేదు, మంచి మనసుంటే చాలని అన్నారు. కష్టపడకుండా ఇష్టపడి చదవాలని ఆయన అన్నారు.
ఎంతో మంది కష్టపడి పైకి రారా అంటారు, కానీ వారికి కష్టపడడం అనేది తెలియదు. కావున ఇష్టపడి చదవండి, పైకి వస్తారు అని అన్నారు. పరీక్షకు చదువుకు, నువ్వు పైకి రావడానికి చదువు అన్నారు. ప్రతి ఒక్కరూ మీ బుద్ధి మనసు నిలకడగా ఉంచుకోవాలని అన్నారు. ప్రతి ఒక్కరికి టైం మేనేజ్మెంట్ చాలా ముఖ్యమని అన్నారు. విద్యార్థులు బద్ధకంగా ఉండకూడదని అన్నారు. ప్రతి ఒక్కరూ కమ్యూనికేషన్ పెంపొందించుకోవాలని అన్నారు. ప్రతి ఒక్కరూ ఉన్నత స్థాయికి రావాలని ఈ సందర్భంగా కోరుకుంటానని అన్నారు. విద్యార్థులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు. ఈ కార్యక్రమంలో university pro chancellor N Dwarakanath, vice chancellor doctor Shivaraj, registrar doctor Pradeep Kumar తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.